ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీరశైవ లింగాయత్ బార్ లింగబలిజ OBC సాధనా సమితి తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్న విషయం ఏమనగా, మేము ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో BCD జాబితాలో ఉన్నాము. BCD కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి OBC reservation అనేది మాకు వర్తించడం లేదు. సో దీని కొరకు మేము రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకుని వచ్చి అసెంబ్లీలో తీర్మానం చేయించి అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకోవాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సాధన సమితి తరఫున విన్నవించుకోవడం జరుగుతుంది. ఈ OBC ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మనకు మా కమ్యూనిటీలో చాలా వెనుకబడి ఉన్నాము, బలహీన వర్గాలుగా ఉన్నాము. సో మా విద్యార్థులు అంటే మా పిల్లలు వీళ్ళందరూ కూడా చదువుకొని బాగా మంచి ఇది చేస్తున్నారు. కానీ రిజర్వేషన్ అనేది, OBC reservation అనేది మాకు అందుబాటులో లేకుండా పోతుంది. కేంద్ర ప్రభుత్వం కల్పించే OBC reservation 27% ద్వారా మా కమ్యూనిటీలో అంటే మా కమ్యూనిటీ నుంచి కూడా విద్యార్థులు లబ్ధి పొందాలనేది మా ఉద్దేశము. సో ఇప్పటికీ ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున BCD రిజర్వేషన్తో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా OBC రిజర్వేషన్లో 27% రిజర్వేషన్లు మాకు అందజేస్తే అప్పుడు మా విద్యార్థులు కూడా విద్యా ఉపాధి రంగాల్లో ముందు ఉంటారని చెప్పి మేము మీ మీడియా ముఖంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటాము. తక్షణమే మేము అందరికీ ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి కూడా వినతి పత్రాలు అందజేస్తున్నాము. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేస్తున్నాము. సో ఈ వినతి పత్రాలను మీరు స్వీకరించి మా కమ్యూనిటీ పట్ల మీరు కనికరం చూపించి అసెంబ్లీలో దీనిపైన తీర్మానం చేసి అలాగే కేంద్ర ప్రభుత్వానికి పంపించి మాకు OBC reservation వచ్చే విధంగా చేయాలని చెప్పి మీ మీడియా ముఖం ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.